మా మీదే మా మీదే కుట్రలు చేస్తావా నువ్వు, మా మీదే కుట్రలు చేస్తావా చంద్రబాబు నాయుడు, నీ అంతు చూస్తామంటూ వాలంటీర్స్ బయలుదేరారు. ఇప్పుడు ఇన్ని రోజులు మేము ప ఎవరి రాజకీయం చేయకోకుండా మంచిగా ఉన్నాం, ఇప్పుడు రాజకీయం చేస్తాం మేము, ఇప్పుడు మన మా వాలంటీర్ పదవికి రాజీనామా చేసి ఇప్పుడు జగనన్న కోసం పోరాడతాం, ఇప్పుడు మేము జగ వైసీపీ కార్యకర్తగా మారబోతున్నాం మేమందరం అంటూ కూడా వేలాది మంది వాలంటీర్స్ రాజీనామా చేసి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కోసం పనిచేయడానికి రెడీ అవుతున్నారు. దీని అంతటికీ కారణం చంద్రబాబు నాయుడు. తన కంటిని తనే పొడుచుకున్నాడు. ఇప్పుడు వాలంటీర్స్ పగత రగిలిపోతున్నారు. చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ అంతు చూడడానికి బయలుదేరారు. చాలామంది చాలామంది అటు అక్కడ కృష్ణా జిల్లా నుంచి ఇటు వైజాగ్ నుంచి కాకినాడ, ఇట్లా తిరుపతి, చెన్నై, చాలామంది తిరుపతి నుంచి ఇట్లా చిత్తూరు మొత్తం అంతా కూడా చాలామంది వాలంటీర్స్ రాజీనామాలు చేసి చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు అంతు చూడడానికి బయలుదేరారు. ఇంకా చంద్రబాబు నాయుడికి చాలా అంటే చంద్రబాబు నాయుడు ఎవరితో పెట్టుకోకూడదో వాళ్ళతోనే పెట్టుకున్నాడు. తప్పకుండా ప్రతిఫలం అనుభవిస్తాడు చంద్రబాబు నాయుడు ఈ కుట్రకి.